నేను కోవిడ్కి పోముందు నెట్ బాగా వచ్చాను. నేను ఎప్పుడైతే కోవిడ్ పోయిన తర్వాత దరిద్రం ఏంటంటే నెట్టే రావడం లేదు. జియో రాదు, ఎయిర్టెల్ రాదు, వోడా రాదు, ఐడియా ఫోన్ రాదు, ఏవి రావు స్వామి. అందుకే నేను ఈ తలనొప్పి ఏం భరించలేక Jio air Fiber అయితే బిగించుకుంటున్నాను. నేను ఇది ఎట బిగించుకున్నాను అంటే హర్షిత్ వాళ్ళ అన్నకు ఫోన్ చేసిన, అన్న అయితే వాళ్ళ ఫ్రెండ్ చెప్పినట్టు వచ్చి బిగించాడు. ఇప్పుడు మీకు కనిపించాలా ఇది ఒక బాక్స్ అయితే బిగించారు. ఈ చిన్న బాక్స్ నా చూడు, ఇదేంద్ర అంటే టీవీ ఛానల్ పెట్టుకోడానికి బాక్స్, కానీ ఇదైతే ఫ్రీగా ఇస్తారు నెట్ తో పాటు. ఇంక ఈ బాక్స్ వచ్చి సిగ్నల్ వచ్చేదానికి, ఈ బాక్స్ ఏంటంటే వాటర్ ప్రూఫ్. కానీ నేను ఆ Jio air Fiber tension లో ఉంటా ఉంటే నాకు ఒక ఫోన్ వచ్చింది, పోస్ట్ వచ్చింది నీకు అని చెప్పి. అదేంద్ర అంటే నేను రీసెంట్ గా కెనరా బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుని, ఆ కెనరా బ్యాంక్ అకౌంట్ మా ఊర్లో అయితే ఉన్నది. అకౌంట్ బుక్ అంటే పాస్ బుక్ అనేది ఇచ్చేసినారు, కాకపోతే ఏటీఎం కార్డు పోస్ట్ లో వస్తుంది అన్నారు, అందుకే పోస్ట్ అనేది వచ్చింది ఈ రోజు. ఒక 6 సంవత్సరాల క్రితం ఏంటంటే అంటే నేను కోవిడ్ పోకముందు మా ఊర్లో సిండికేట్ బ్యాంక్ అనేది ఉంది. ఏమో ఒక్కసారిగా వచ్చి చూసే కెనరా బ్యాంక్ అని ఉన్నది, ఆ సిండికేట్ ఎత్తిపోయి. కానీ కెనరా బ్యాంక్ అయితే హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే నా ఏటీఎం కార్డు మంచి బ్యాగ్ లో పెట్టి పంపించారు. ఇంకా జియో ఫైబర్ అయితే బిగిచ్చేసారని మా అమ్మమ్మకి అయితే నేర్పించారు రిమోట్ ఎట్ నొక్కాలని చెప్పి. నేను మా అమ్మమ్మకి సింపుల్ గా అయితే నేర్పించిన, ఎందుకంటే వాయిస్ కమాండ్ ఉన్నది, ఆ వాయిస్ లో చెప్పినామంటే మనకి ఏ ఛానల్ కావాలో వచ్చేస్తుంది. నేను యూట్యూబ్ లో వీడియోలు పెడతాను కాబట్టి అందుకే 30 Mbps అయితే చేసుకుని, ఇంకా కావాలంటే పెంచుకోవచ్చు మీరు.